పవిత్ర గోదారి నది ఒడ్డున నూట యాభై ఏళ్ల చరిత్ర గల సినిమా చెట్టును దర్శకుడు వంశీ పరిశీలించారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం కుమారదేవం చేరుకున్న వంశీ ఇటీవల నేలకూలిన వృక్షంతో తనకు ఎంతో అనుబంధం ఉందని చెప్పారు. ఈ చెట్టు దగ్గరే చిత్రీకరణ జరిపి పద్దెనిమిది సినిమాలు హిట్ కొట్టినట్లు తెలిపారు. ఎంతో చరిత్ర కలిగిన సినిమా చెట్టు కూలిపోవడం దురదృష్టకరమని వంశీ వాపోయారు. కూలిన చెట్టును పునరుద్ధరించాలని కోరారు. మళ్లీ జీవం పోసి కాపాడాలని రాజమహేంద్రవరానికి చెందిన రోటరీ క్లబ్ సభ్యులను వంశీ కోరారు.
నా చిన్నప్పటి నుంచి ఈ చెట్టు తెలుసండి నాకు. ఈ చెట్టుతో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి. ఒకటి రెండు కాదు. నా ప్రతి సినిమాలో ఈ గోదావరిని నేను షూట్ చేస్తే ఈ చెట్టు తప్పనిసరిగా నేను ఈ చెట్టు షాట్ ఉండి తీరద్దండి. నేను కథలు రాస్తుంటానండి. ఆ కథలో ఈ కుమారదేవం, ఈ చెట్టు, ముఖ్యంగా గోకులంలో రాధ అని ఓ నవల రాశానండి. ఆ నవలలో ప్రధానమైన బ్యాక్గ్రౌండ్ ఈ చెట్టు అండి, కుమారదేవం ఊరండి, హీరోయిన్ ఈ ఊరు అనమాట అండి. మొత్తం ఈ బెల్ట్లో ఈ చెట్టుతో నాకున్న అనుబంధం నాకు ఇష్టం. ఈ గోదావరితో ఎంత ఉందో ఈ చెట్టుతో అంతా ఉందండి. ప్లానింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఈ చెట్టు నిలబడాలండి, అది నా కోరిక. ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి. ఈ చెట్టు మళ్ళీ బతకాలండి, నిలబడాలి. నేను మళ్ళీ ఇక్కడే ఈసారి చాలా ఎక్కువ సినిమా లెంగ్త్ ఇక్కడ తీయాలని నేను కోరుకుంటున్నాను సార్.